పోతారు, అందరూ పోతారు.
నా విజ్ఞప్తి ఏంటంటే ఒక అంబులెన్స్ పెట్టచ్చండి. ఎన్ని సేవలు వేస్తాయో మాకు తెలియదు. ఇక్కడ తర్వాత మొత్తం మీ ఇష్టం.
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు.
అన్నా, పవన్ కళ్యాణ్ సినిమా చూడటానికి ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చామంటే పవన్ కళ్యాణ్ క్రేజ్ అంటే మీకే తెలియాలి. పవన్ కళ్యాణ్కి ఎవ్వడు అడ్డు రాలేడు, లేడు కూడా రాడు.
One sun, one moon, one Pawan Kalyan. అమ్మా నాన్న పవన్ కళ్యాణ్.
పేగులు తీసి బోటి వండి మేసరోజులు ముంచుకు తినేస్తా.
ఓజాస్ గంభీర, ఓజాస్ గంభీర నా కొడకలారా.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, అన్న, సినిమా చూడకుండా మా వాళ్ళు ఎలా ఉన్నారంటే సినిమా చూసి వచ్చిన తర్వాత అడగండి ఎలా ఉంటుందో చూద్దరు.
కళ్యాణ్ బాబు.
కానీ పవన్ కళ్యాణ్ కల్టు. జై పవర్ స్టార్.